బుల్లెట్ బండి ఎక్కేటబ్బా, డుగ్గు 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 డుగ్గు. ఎట్లా? ఎట్లా? హలో, నమస్తే, welcome to my yatra dream vlog swapna. ఇవాళ మేము ఇప్పుడు రాజురాల నుంచి వనికి వెళ్తున్నాము. సో ఇవాళ నేను మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటి నుంచి వెళ్తున్నాను. సో కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేస్తేనే నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. నా వాయిస్ వస్తుందో లేదో మీరు చూసుకోవచ్చు. సో ఇదైతే bus stand, Rajura bus stand. So మేము ఫంక్షన్ వెళ్తున్నాను. ఈ vlog మీకు ఎంజాయ్ అవుతుందని అనుకుంటున్నా. సో లాస్ట్ వరకు చూడండి.
మన బస్.
थोड़ा बस, बस, ओके। हाँ, एंट्री कर सकते।
9 साल के बच्चे को नहीं लगा?
9 साल के नहीं लगा।
कितने साल से कितने साल तक?
वो 0 से 5 साल तक।
0 से 5 साल तक।
5 साल, अगर छः एडजस्ट कर सकते हैं।
छः एडजस्ट कर सकते।
कोई आर्गुमेंट करे तो।
हाँ, हाँ।
तो ऐसा कुछ भी नहीं।
ऐसा कुछ।
अभी ये 9 साल का है ना?
9 साल का।
नियम के हिसाब से नहीं जमता।
नहीं। సో ఇలా అయితే మేము బస్సులో వెళ్తున్నాము. రాజురా నుంచి వనికి వెళ్తున్నాము మా అత్తమ్మ వాళ్ళతో. మధ్యలో చంద్రపూర్లో ఆగినాము. ఇలా కొంచెం స్నాక్స్ తిన్నాము. వీటిని కచోరీ అంటారు. సో అక్కడికి చేరినాక మేము లంచ్ చేసినాక ఇలా అయితే అత్తమ్మ ఫైవ్ లేడీస్కి ఫస్ట్ ఓడిబియ్యం పోస్తా అని మొక్కుకుందంట. సో ఇలా చేశారు, సేవ తీశారు. ఈవినింగ్ ఇప్పుడు ఇక్కడ సేవది పూజ అవుతుంది.
चंदनाची ओटी कुंकुम केशरा, हिरे जडित मुकुट शोभ सोबरा, रुणझुणती नूपुरे चरणी घाघरिया, जय देव जय देव जय मंगल.
కురాలు కుండలు పెట్టడానికి చాకలాయన ఇలా పెట్టాడు. సో దాని తర్వాత మేమందరం హాయ్ చెప్పు. హాయ్, మా అత్తమ్మ, మేము మ్యారేజ్కి వచ్చినాం. చెప్పు, మాట్లాడు.
మాట్లాడన్నా? ఎవరితోటి?
అక్కడ వాళ్ళు ఉన్నారు.
ఎవరున్నారు?
లోపల చూస్తారు మనల్ని. ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
ఇలా మా అత్తమ్మతో మాట్లాడినాక ఇవాళ బాబుదే పెళ్ళి. ఇదేమో మా చెల్లె కూతురు. సో ఈవినింగ్ టైంలో ఇలా అందరం కలిసి కూర్చున్నాము. ఇది మాకు చాలా ఇంపార్టెంట్. వచ్చిన లేడీస్కి గాజులు వేయడం, పసుపు కుంకుమ ఇవ్వడం. ఇక్కడ చాలా, ఎక్కడైనా మా తెలుగు సాంప్రదాయం అంటే తెలంగాణ సాంప్రదాయం ప్రకారం ఇలా ఇస్తారండి. సో హల్దీ ఈవినింగ్ ఉంది, నైట్. దాని తర్వాత ఇట్లా హల్దీ డెకరేషన్ కూడా అవుతుంది. ఇంకా ఇప్పుడు మేము అందరం కలిసి అక్కడ కూర్చొని, కానీ చాలా తక్కువ ఎక్కడికైనా రావడం. ఈవినింగ్ టైంలో కురాడు కుండలు చేసినాక, చేసే ముందు ఇలా పెళ్లి కొడుకు పెళ్లి బొట్టు పెట్టి పారాయణ రాస్తారండి. అమ్మాయికి కూడా అలానే రాస్తారు. కురాడు కుండలు చేసే ముందు పచ్చని పందిరి కింద ఇవన్నీ కార్యక్రమాలు అవుతాయి. సో ఇలా అయితే బాబుకు పెట్టారు, మా తమ్మునికి, మా అత్తమ్మ కొడుకు. సో ఇలా అయితే ఇక్కడ కుండలు, కురాడు కుండలు వచ్చినాయి. చాలా వరకు డిజైన్స్ వేసి ఉన్నాయి. ఇప్పుడు దాన్ని ఇలా కుంకుమ పసుపుతో పెట్టి, బొట్లు పెట్టుకొని, కంకణాలు కట్టుకొని తీసుకెళ్ళి తీసుకొస్తారండి. అందరికి గాజులు వేసారండి. నాకు కూడా వచ్చినాయి గాజులు. సో ఇలా అయితే మేమందరము ఇప్పుడు కుండలు తీసుకెళ్ళి వాటర్ తీసుకొస్తారు. ఇవి కురాటు కుండలు అంటారు. ఇక్కడ ఎక్కడైనా తెలంగాణ సాంప్రదాయం ప్రకారం అయితే కురాటు కుండలు ఖచ్చితంగా పెడతారు. మన తెలుగు పెళ్లి వాళ్ళు ఇట్లనే ఉంటుంది. సో ఇలా అయితే మేము చూపిస్తున్నాను కదండి, ఐదుగురు ముత్తైదులు తీసుకెళ్ళి కురాటు కుండలు తీసుకొస్తారు. సో ఆ కురాటు కుండలు ఇలా ఉంటాయి, తీసుకొచ్చి ఇలా పెడతారు. మా చుట్టాల పాప ఇలా డాన్స్ చేస్తుంది.
వెనకకు జరిగి. వెనకకు జరుగు, ఫుల్ बीच में जा, बीच में जा, बीच में जा, हम लोग।
ఉంది ముందు ముందుండి ఇవన్నీ చేస్తుంది. ఇక్కడ రైస్ కలుపుతున్నారు. ఇవి తలంబ్రాల బియ్యము. ఇది కూడా లేడీస్ అందరు కలిసి నెయ్యి ఇలా పసుపుతో తలంబ్రాల బియ్యం కలుపుతారు. ఇక్కడ ఎంతమంది లేడీస్ వచ్చి ఆ బియ్యంలో చేయేస్తే అంత మంచిది అంటారు. సో ఇలా పాట కూడా పాడుకుంటూ చేస్తారు. సో ఇలా అయితే చేస్తారు. రోకలి బండ ఇంకా అది ఉంటుంది కదండి, రోకలి తీసుకొచ్చి చేస్తారు. తలంబ్రాల బియ్యము ఇలా ఉంటుంది సాంప్రదాయం. తెలంగాణ సాంప్రదాయంలో లేడీస్ అందరూ కలపాలి కంపల్సరీ. ఆ తలంబ్రాల బియ్యంలో చేయాలి, మంచిదంట. సో ఇలా అయితే మేమందరం వేసాము. ఇక్కడైతే మా అత్తమ్మతో, తమకు హెల్త్ కొంచెం సిక్ ఉండే, అందుకోసం తను డల్ ఉండే, తనను ఊరికే వెళ్ళి తనని మాట్లాడిస్తున్నా. సో ఇలా అయితే అందరు కలిసి బియ్యం వేశారు. సో ఇలా అయితే తీశారు బియ్యము. దాని తర్వాత ఇలా మా చెల్ల తను ఏం చేస్తుందంటే జీలకర్ర బెల్లం దంచుతుంది. పచ్చని పందిట్లోనే జీలకర్ర బెల్లం దంచి అవన్నీ ఒక తట్టలో తలంబ్రాల బియ్యంతోనే పెడతారు. తమలపాకు కుడుకలు పెట్టి ఉంచుతారు. నెక్స్ట్ డెకరేషన్ చేసేది ఇలా అయితే డెకరేషన్ చేసి ఉంచుతారు. దాని తర్వాత ఇలా అందరం కలిసి బట్టలు పెడతారు. సో నేను లాస్ట్ vlogలో చూపించాను కదండి, ఇలా అయితే బట్టలు పెడుతున్నాను నేను కూడా. సో నాతో ఎవరు రాలేదు కాబట్టి నేను ఒంటరిగా వచ్చాను పెళ్ళికి. మా అత్తగారు వాళ్ళు ఎవ్వరు రాలేదు. సో ఇలా అయితే నేను అక్షు ఇద్దరం కలిసి బొట్టు పెట్టి బట్టలు పెడుతున్నాము. సో ఇలా అయితే ఆ మామయ్యకు, అత్తమ్మకు, ఇంకా మా అత్తమ్మ కొడుకు ఉన్నాడు కదా, మా తమ్మునికి బట్టలు పెట్టాను. తను ఎప్పుడు నన్ను అక్క అక్క అంటాడు. మా అత్తమ్మ కొడుకులు ఎవరైనా అక్క అక్క అని నన్ను చాలా, నేనే పెద్దదాన్ని కాబట్టి అందరు నన్ను చాలా బాగా చూసుకుంటారు. అక్కడ మేమందరం చాలా డేస్ తర్వాత కలిసినాం కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాం అందరం. చాలా వరకు ఎంజాయ్ చేసాము.
निकल गए। आने को टाइम है, आराम से कर।
అయితే వాడు డెకరేషన్ చేశాడు, కానీ పూలు కింద డెకరేషన్, పూల డెకరేషన్ చేయలేదు. అది మేమే చేసాము అందరం కలిసి. నేను, మా సిస్టర్, చిన్న సిస్టర్ ఉంది, తను చేసింది. ఇంకా నేను, మేమందరం కలిసి చేసాము. అక్కడ చాలా వరకు అందరు హెల్ప్ఫుల్గా ఉన్నారు. అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. మ్యారేజ్ అంటేనే ఎంజాయ్ చేయడానికి వెళ్తాం కదండి. మంచి ఫుడ్, మంచి ఎంజాయ్, మంచి టైం స్పెండ్ చేయడమే అదే వెడ్డింగ్. ఇలా అయితే ఫైనల్ రిజల్ట్ ఇలా ఉంది. డెకరేషన్ చాలా బాగుంది.
నా టీ షర్ట్ ఇది, కొత్త టీ షర్ట్. అదే నా 500 రూపాయల టీ షర్ట్ కొట్టిన. 500 రూపాయల టీ షర్ట్ అది.
మా బాబాయ్ మా అక్షుకు ఇలా పసుపు రాశాడు. దాని తర్వాత అక్కడ వచ్చిన వాళ్ళు వాడకట్టోళ్ళందరూ ఉన్నారు.
మా మామయ్య వాళ్ళ కొడుకుది పెళ్ళి, పసుపు రాశారు.
బుల్లెట్ బండి ఎక్కేటబ్బా, గుడు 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 గుడు.
సో ఇలా ఎంజాయ్ చేసాం మేము.
ఎట్లా ఎట్లా? అక్షయ్ చెల్లె దగ్గర నిల్చో, ఫోటో దిగుతా.
అమ్మ చెయ్యట వచ్చింది.
Good night, bye bye.
Bye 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 bye.
మీ అందరికి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.
కానీ మీరు అనుకోకండి నాకు కూడా రాయలే అని.
బాయ్.
నాకు రాసింది, సరేనా?
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.